హాయ్ ఫ్రెండ్స్, మనం మార్కెట్లో ఏ వ్యాపారాన్ని చూసినా అక్కడ మార్వాడీల డామినేషనే కొట్టి వచ్చినట్లు మనకు కనిపిస్తుంది. భారతదేశంలో ఉన్న బిలియనీర్లలో 42% మంది మార్వాడీలే అంటే మీరు నమ్ముతారా? అంటే సగటున ప్రతి 5 ధనవంతుల్లో ఇద్దరు మార్వాడీలు ఉంటారు. ఎంత సంపాదించినా చాలామంది మార్వాడీలు సొంత ఇల్లు కట్టుకోవడానికన్నా అద్దె ఇంట్లో ఉండడానికే ఎక్కువగా మొగ్గు చూపుతారని మీకు తెలుసా ఫ్రెండ్స్? వీళ్ళు డబ్బులు ఖర్చు చేసే విధానాన్ని చూసి పిసినారోళ్ళు అని జనాలు అనుకుంటారు. కానీ ఫ్రెండ్స్, వీరు నిజానికి సేవా కార్యక్రమాలకు అతి ఎక్కువగా విరాళాలు ఇచ్చే వారిలో మార్వాడీలు ముందుంటారని మీకు తెలుసా? అసలు ఈ మార్వాడీల మైండ్ సెట్ ఏంటి? పెద్ద పెద్ద కంపెనీలు అయినటువంటి డీమార్ట్, మింత్రా, లెన్స్కార్ట్, హల్దీరామ్స్, ఓయో, జొమాటో, ఫ్లిప్కార్ట్ ఈ బిజినెస్లన్నీ మార్వాడీలు అంటే మీరు నమ్ముతారా? బిజినెస్లో ఎవరికి రాని సక్సెస్ మార్వాడీలకు మాత్రమే ఎందుకు వస్తుంది? నిజంగానే వ్యాపారం అనేది మార్వాడీల డిఎన్యూలోనే ఉందా? బయటి రాష్ట్రం వారైన మార్వాడీలు సగం సగం వచ్చిరాని తెలుగును మాట్లాడుతూ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలలో వ్యాపారాలలో ఏలుతుంటే తెలుగులో మార్వాడీలకు ఏమాత్రం తీసిపోని మన తెలుగువారైన komatlu రోజు రోజుకు వ్యాపారాలకు ఎందుకు దూరం అవుతున్నారు అనే విషయాల గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇది ఏదో కోమట్లకు మరియు మార్వాడీలకు సంబంధించిన వీడియోగా మాత్రం చూడకండి. బిజినెస్ చేయాలి, డబ్బు సంపాదించాలి అని అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఒక మంచి బిజినెస్ లెసన్లా ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, అసలు ఎవరు ఈ మార్వాడీలు? రాజస్థాన్లోని మార్వాడ్ ప్రాంతానికి చెందిన కమ్యూనిటీ వాళ్ళు కాబట్టి వీళ్ళను మార్వాడి లేదా మార్వాడీలు అని పిలుస్తారు. వీరు దేశంలోని చాలా ప్రాంతాలకు వలసపోతూ అక్కడే వ్యాపారాలు చేస్తూ స్థిరపడిపోతూ ఉంటారు. చిన్నప్పటి నుండి మన తల్లిదండ్రులు బాగా చదువుకోమని, ఇంకా మంచి జాబ్ తెచ్చుకోమని చాలా వరకు మనల్ని అంటూ ఉంటారు. కానీ నువ్వు బాగా చదివి 10 మందికి నువ్వే జాబ్ ఇచ్చే విధంగా బిజినెస్ చేయమని పొరపాటును కూడా వారు అనరు. కానీ మార్వాడీలు మాత్రం వాళ్ళ పిల్లలకు చిన్నప్పటి నుండి వ్యాపారం మెలకువలు నేర్పిస్తూ ఉంటారు. మార్వాడీలు ఎక్కువగా వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్న బిజినెస్లు చేస్తూ ఉంటారు. ఉదాహరణకు చెప్పాలంటే ఒక తండ్రికి ఒక స్వీట్ షాప్ ఉంటే అతని పెద్ద కొడుకు స్వీట్స్లకు సంబంధించిన సామాన్లను తీసుకొని వస్తాడు. అతని రెండో కొడుకు స్వీట్స్లను తయారు చేస్తాడు. అతని మూడవ కొడుకు దుకాణాన్ని శుభ్రం చేస్తూ ఉంటాడు. వాళ్ళ తండ్రి కౌంటర్ మీద కూర్చొని డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. ఒక ఈ బిజినెస్ మాత్రమే కాదు, మార్వాడీలు వేరే ఏ బిజినెస్ చేసినా వీళ్ళు ఫాలో అయ్యే పద్ధతి ఇదే మాదిరిగా ఉంటుంది. దీనినే క్లోజ్ మానిటరింగ్ అని అంటారు. ఇలా చేయడం లేబర్ ఖర్చు ఉండదు, పనులన్నీ ఫాస్ట్గా పర్ఫెక్ట్గా అవుతాయి మరియు క్వాలిటీని మెయింటైన్ చేయవచ్చు కూడా.
ఇంకా బిజినెస్ కూడా క్రింది స్థాయి నుండి వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఇక్కడ పనోడే ఓనర్, ఓనరే పనోడు కాబట్టి అంతా మనదే అన్న ఫీలింగ్తో వాళ్ళు పనిచేస్తారు. మార్వాడీల సక్సెస్కి కారణం వాళ్ళు బిజినెస్ని నడిపే విధానం మాత్రమే కాదు, జీవితంలో వాళ్ళు నడుచుకునే విధానం, అనగా చెప్పాలంటే వారి యొక్క పర్సనల్ డిసిప్లిన్ అని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మార్వాడీలు హంగులు ఆర్భాటాలకు అస్సలు పోరు. ఎంత సంపాదించినప్పటికీ వాళ్ళు సింపుల్ లివింగ్నే ఇష్టపడతారు. విలాసవంతమైనటువంటి వస్తువులకు లేదా కార్లకు వీళ్ళు చాలా దూరంగా ఉంటారు. వారు పెట్టే ఖర్చును కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లాగానే చూస్తారు. బంగారం మాత్రం ఎంత రేటు ఉన్నా కూడా కొంటారు. ఎందుకంటే రోజు రోజుకు దాని వాల్యూ పెరుగుతుంది కాబట్టి దానిని వాళ్ళు ఒక అసెట్స్గా భావిస్తారు. కానీ ఇంటి అలంకరణల మీద, కార్ల మీద ఖర్చు పెట్టడానికి అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే రోజు రోజుకు దాని వాల్యూ తగ్గుతుంది కాబట్టి వాటిని వాళ్ళు లయబిలిటీగా భావిస్తారు. అంటే వారు వాటిని నకిలీ ఆస్తిగా భావిస్తారు. మార్వాడీలు ఎప్పుడూ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మీదనే ఫోకస్ చేస్తూ ఉంటారు. మార్వాడీలు ఎక్కువగా అద్దె ఇంట్లో ఉండడానికి అస్సలకే ఇష్టపడరు. అలా ఎందుకంటే వాళ్ళు ఆ ఇంటికి కట్టే డబ్బుని బిజినెస్లో కానీ ఇన్వెస్ట్ చేసినట్లయితే ఆ డబ్బు పదింతలు పెరుగుతుందనేది వారి యొక్క నమ్మకం. ఒకవేళ అద్దెలు వచ్చే భవనాలు లేదా వారు వ్యాపారం చేసుకునే స్థలాలు అయితే మాత్రం అది ఎంతైనా కొనడానికి వెనకాడరు. ఎందుకంటే వాళ్ళు తరతరాలు ఆ ప్లేస్లో వ్యాపారం చేయవచ్చు కాబట్టి. వ్యాపార స్థలం మాత్రం కొనడం ఎందుకు, ఆ డబ్బుని కూడా వ్యాపారంలోనే ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అనే డౌట్ మీకు ఖచ్చితంగా రావచ్చు. ఇక్కడ మీరు ఒక లాజిక్ తెలుసుకోవాల్సింది ఫ్రెండ్స్, మన ఇల్లు ఎక్కడైనా ఉండవచ్చు, కానీ కొన్ని వ్యాపారాలు అవి చేయాల్సిన చోటే చేయాలి కాబట్టి వాళ్ళు దానిని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా భావించి వాటిని కొంటారు. మార్వాడీలు ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు పెడతారు. బేరం ఆడడంలో మార్వాడీలు అస్సలు మొహమాట పడరు. ఒక విమానాన్ని కొనడానికి పోయినా దాన్ని సగం ధరకే అడుగుతారంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సింది. ఆ రేంజ్లో ఉంటాయి వాళ్ళ బేరాలు. ఒక రూపాయిని కూడా వృధాగా పోనివ్వరు. ప్రతిరోజు ఎంత ఆలస్యమైనా అకౌంట్స్ చెక్ చేసుకొని కానీ షాప్ని అయితే వాళ్ళు క్లోజ్ చేయరు. ప్రతి చిన్న ఖర్చుని, ఆఖరికి గుండు సూది కొన్నా కానీ వాళ్ళు దానిని డైలీ అకౌంట్ షీట్స్లో రాస్తారు. అంత ఖచ్చితంగా వాళ్ళు అకౌంట్స్ని మెయింటైన్ చేస్తారు. కానీ వాళ్ళు ట్యాక్స్ల నుండి తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు కూడా చేస్తారు. చాలా వరకు వీళ్ళు వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్ని, లావాదేవీలు అన్నీ నగదు రూపంలోనే ఉండేలా చూసుకుంటారు. వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్లకు కూడా జీతాలు నగదు రూపంలోనే చెల్లిస్తారు. మార్వాడీలు డబ్బును ఎప్పుడు నిల్వ ఉంచుకోరు, లాకర్లలో కూడా దాచుకోరు. వ్యాపారంలోనే వాళ్ళ డబ్బునంతా ఇన్వెస్ట్ చేస్తూ తిప్పుతారు. అలా వాళ్ళు వ్యాపారాలను డెవలప్ చేస్తూ పోతూ ఉంటారు. డబ్బు విషయంలో ఇంత ఖచ్చితంగా ఉన్నప్పటికీ వాళ్ళ దగ్గరి వాళ్లకు మరియు వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్లకు ఆపద సమయంలో సహాయం చేయడానికి అస్సలు వెనుకాడరు ఈ మార్వాడీలు. ఇంకా మన తెలుగు వారైన కోమట్ల లైఫ్ స్టైల్ కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది. అసలు ఈ కోమట్ల తెలివి ఏ రేంజ్లో ఉంటుంది అనడానికి ప్రచారంలో ఉన్న ఒక కథ మీకు చెబుతాను. ఒక marwadi వ్యాపారి ఒక కోమటి వ్యాపారానికి నీళ్లు ఉన్న బావిని అమ్మాడు.
అమ్మడం పూర్తయ్యాక ఆ marwadi వ్యాపారి తెలివిగా కోమటి వ్యాపారితో ఇలా అంటాడు, చూడు, నేను నీకు బావి మాత్రమే అమ్మాను, అందులో నీళ్లను కాదు. అందులోని నీళ్లు నావి కాబట్టి నువ్వు ఆ బావిలో ఉన్న నీళ్లను తోడుకోవడానికి నువ్వు నాకు డబ్బులు చెల్లించాలి అని marwadi చెబుతాడు. అప్పుడు ఆ కోమటి వ్యాపారి తెలివిగా మాట్లాడుతూ, అదే నేను కూడా చెబుదాం అని అనుకుంటున్నాను. నేను కొన్న బావిలో నీ యొక్క నీళ్లు ఉన్నాయి కాబట్టి వెంటనే నువ్వు ఆ నీళ్లను ఖాళీ చెయ్యు, లేదా ఆ నీళ్లకు నువ్వు ప్రతి నెల నువ్వు అద్దె చెల్లించాల్సి ఉంటుంది అని మెలకపెట్టాడు. ఆ కోమటి వ్యాపారి తెలివిని చూసిన marwadi వ్యాపారి ఆశ్చర్యపోయాడు. మరి తెలివిలో సైతం మార్వాడీలకు ఏమాత్రం తీసిపోని komatlu వ్యాపారాలకు దూరం అవ్వడం ఏంటి అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను. Point number 1, failure of joint families. కోమట్లలో ఒక వ్యాపారికి ఇద్దరు కొడుకులు ఉంటే అన్నదమ్ములు ఇద్దరు కౌంటర్ మీదనే కూర్చోవాలని అనుకుంటారు. దాని కారణంగా వ్యాపారం అనేది విచ్ఛిన్నమవుతూ ఉంటుంది. అప్పుడు వ్యాపారం అంతా ఒక్కరే మెయింటైన్ చేయవలసి వస్తుంది. ఇది వారికి ఒత్తిడిని, స్ట్రెస్ని కలిగించడమే కాకుండా వేర్వేరు వ్యాపారాల కారణంగా సొంత అన్నదమ్ముల మధ్య పోటీ వాతావరణం నెలకొంటుంది. Points number 2, dislike of migration. ఎక్కడి నుండో రాజస్థాన్ నుండి వచ్చిన మార్వాడీలు దేశంలోని ఏ సందులోనైనా వెళ్ళి వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ కోమట్ల విషయంలో మాత్రం వారు వేరే రాష్ట్రానికి వెళ్ళి వ్యాపారం చేయడం అనేది చాలా అంటే చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. Point number 3, lack of community support. మార్వాడీల కమ్యూనిటీలో ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలని అనుకుంటే ఆ కమ్యూనిటీ వాళ్ళు క్రెడిట్ మీద వారికి వారి షాప్లోకి సామాన్లను ఇస్తారు. అతనికి ఎంత సపోర్ట్ చేయాలో అంతగా సపోర్ట్ చేస్తారు. మీరు ఒక్కసారి గమనిస్తే ఏదైనా వీధిలో మొదటగా ఒక షాప్తో మొదలైన marwadi షాపులు కాస్త ఆ వీధిలో ఒక్కొక్కటిగా పెరుగుతూ పోతూనే ఉంటాయి. అక్కడ లోకల్ వ్యాపారాలు వారు కూడా వీళ్ళను ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళ నెట్వర్క్ దేశం మొత్తం వ్యాపించి ఉంటుంది. అదే మన తెలుగువాడి విషయానికి వస్తే తెలుగువాడే తెలుగువారికి శత్రువు. కోమట్ల కమ్యూనిటీలో ఏదో నామమాత్రంగా తప్పితే ఆ రేంజ్లో సపోర్ట్ ఉండదనే చెప్పాలి. బయటవాడు ఎవడు వచ్చి షాప్ పెట్టినా పెద్దగా పట్టించుకోరు. కానీ వాళ్లకు తెలిసిన వాళ్ళు కానీ, వాళ్ళతో ఉన్న వాళ్ళు కానీ, లేదా వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళు కానీ షాప్ పెడితే మాత్రం ఎక్కడ లేని కాంపిటీషన్గా komatlu ఫీల్ అవుతారు. Point number 4, no family guidance. మార్వాడీల మాదిరిగా ఈ జనరేషన్ కోమటి వ్యాపారులు తమ పిల్లల్ని బిజినెస్లో ఎక్కువగా ఇన్వాల్వ్ చేయడానికి ఇష్టపడరు. కొందరు komatlu బిజినెస్ చేస్తున్నప్పటికీ వాళ్ళు బిజినెస్ చేయడాన్ని ఒక రిస్క్గా, ఒక స్ట్రెస్కి సంబంధించిన విషయంగా భావిస్తున్నారు. కొన్ని వ్యాపారాలు అయితే మరీ దారుణంగా ఆదివారం కూడా షాప్ ఓపెన్ చేయవలసి ఉంటుంది. ఫ్యామిలీతో టైం ఎక్కువగా స్పెండ్ చేయలేరు. వాళ్ళ పిల్లలు వాళ్ళలా కాకుండా బాగా చదువుకొని పెద్ద ఉద్యోగంలో స్థిరపడి ప్రశాంతంగా బ్రతకాలని కోరుకుంటున్నారు. లాక్డౌన్ తర్వాత ఈ ధోరణి మరింత పెరిగింది. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని బిజినెస్ల కన్నా ఫైనాన్షియల్లో స్టెబిలిటీ ఉన్న జాబులు చేస్తే వాళ్ళ పిల్లలు హాయిగా ఉంటారని వారు భావిస్తున్నారు. అందుకే komatlu వాళ్ళ పిల్లల్ని వాళ్ళ వ్యాపార ప్రదేశాలకు ఎక్కువగా తీసుకొని రారు. ఎందుకంటే వ్యాపారం మరియు అందులో ఉండే డబ్బును చూసి పిల్లలు వాళ్ళ చదువును ఎక్కడ పాడు చేసుకుంటారో అని భయపడతారు. కానీ మార్వాడీలు తమ పిల్లలకు చదవడం ఇష్టం లేదు అని తెలిస్తే మాత్రం చదువు మధ్యలో ఆపైన బిజినెస్లో వాళ్ళ పిల్లలను దింపుతారు. కానీ komatlu అలా కాదు. వాళ్ళు తండ్రులు చేస్తున్న ఏ చిన్న వ్యాపారంలోకి దిగాలన్నా వాళ్ళ దగ్గర నుండి వచ్చే సమాధానం ఒకటే, నువ్వు చదువు పూర్తి చెయ్యు, తర్వాత చూద్దామని అంటారు. Point number 5, difference in age ratio. ఈ తరం కోమట్లలో అమ్మాయిలకు అబ్బాయిలకు గల ఏజ్ గ్యాప్ చాలా ఉంది. కోమటి అబ్బాయిలకు పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ క్యాస్ట్లో అమ్మాయిలు సరిగా దొరకడం లేదు. దొరికిన ఎంత చిన్న జీతమైనా ఉన్న సాఫ్ట్వేర్ ఉన్న అబ్బాయిలకు అమ్మాయిలు ఓకే చెప్తున్నారు. కానీ బిజినెస్లు చేస్తూ లక్షలు సంపాదిస్తున్న అబ్బాయిలను చేసుకోవడానికి అమ్మాయిలు అంత సెక్యూర్గా ఫీల్ అవ్వడం లేదు. మీకు ఈ విషయం కొంచెం సిల్లిగా అనిపించిన ఈ జనరేషన్ యువతను వ్యాపారాలకు దూరం చేస్తున్న అతిపెద్ద కారణం ఇదే. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, బిజినెస్ చేస్తూ కోట్లు సంపాదించే వ్యక్తి కూడా తన బిడ్డని ఇంకో వ్యాపారానికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడడం లేదు. ఈ కారణాలే ఇండైరెక్ట్గా komatlu వ్యాపారాలకు దూరం అవ్వడానికి కారణం అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో యొక్క మెయిన్ విషయానికి వస్తే, మీలో ఎవరైనా బిజినెస్ చేయాలని అనుకుంటే మీరు కూడా komatlu లేదా మార్వాడీలా అయిపోవచ్చు. నా ఉద్దేశంలో అవి కులాలు మాత్రమే కాదు, ప్రాపర్గా బిజినెస్ చేసి సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు డిసిప్లిన్గా ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి అని చెప్పే విధంగా నేను భావిస్తాను. మీరు బిజినెస్ చేయాలని ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని భావిస్తూ thanks for watching. జై హింద్.